తుమ్మిళ్ళ లిఫ్ట్ నుంచి కాలువలకు ప్రభుత్వం వెంటనే సాగునీరు విడుదల చేయాలని ధర్నాకు కూర్చున్నారు అలంపూర్ BRS MLA విజయుడు.
మీడియా మిత్రులకి నాకు నమస్కారములు. ఈరోజు తుమ్మిళ్ళ లిఫ్ట్ ఆన్ జరిగింది 7:15కి, పొద్దున ఉదయం 7:15కి. దాని తర్వాత మాజీ ఎమ్మెల్యే ఏఐసిసి ప్రెసిడెంట్ సెక్రటరీ అంట ఆయన వచ్చి ఆన్ చేసినాడు, మళ్ళీ బంద్ చేసినాడు. ఇప్పుడు ఎందుకంటే మేము అల్లంపూర్ తాలూకా ప్రజలకు రైతుల పక్షాన ఉండమని మేము ఉండే నాయకులు. మేము ఎప్పటికిప్పుడు అల్లంపూర్ తాలూకాలో ఈ రైతులు వర్షాలు లేక వారం నుంచి వర్షాలు లేక భూములు ఎండిపోతుంటే వాళ్ళ బాధ తట్టుకోలేక మరి 3-4 రోజులు మేము ఈతో కలెక్టర్తో వాళ్ళతో వీళ్ళతో అంతా మాట్లాడి నీళ్ళు పొద్దున ఆన్ చేసేస్తే సంపర్కం ఆఫ్ చేసినాడు. ఇది పద్ధతి ఏమన్నా తెలుసుకొని. ఇంకోటి, ఈ అల్లంపూర్ తాలూకా ప్రజలు కూడా గమనిస్తున్నారు. ఈ భారతమాల ఏదో రిపేర్ ఉంటే అది తొందరగా రిపేర్ చేయించినాము. నేను రాత్రి ఈగతో మాట్లాడాను. ఈగ కూడా పొద్దున 7 గంటల కంటే ఒక 7 రండి సార్, 8 గంటల లిఫ్ట్ ఆన్ చేయని చెప్పాడు. ఆన్ చేసాం. ఇప్పుడు పొద్దున ఆన్ చేసి సంపర్కం వచ్చి ఆఫ్ చేసినాడు. ఇది 10 ఆన్ చేసాము కూడా. మేము కూడా ఆ రోజు కూడా నువ్వు వదిలినావు ఒక రైట్. మేము ఆ రోజు మేము అందుబాటులో లేము. ఆ రోజు అసెంబ్లీ ఉన్నాము. మేము కూడా ఏం అడ్జస్ట్ చేయలేదు. మేము ఎప్పుడు అడ్జస్ట్ చేసాము సార్. రైతులకి నువ్వు ఇచ్చిన ఒకటే మేము ఇచ్చినట్టే రైతుల కోసం ఎప్పటికీ మేము అందుబాటులో ఉంటాము, అందుబాటులో చేస్తాము. అందుకొరకే ఇట్లాంటివి రైతుల మీద రాజకీయం చేయకండి. మీకు దయచేసి మొక్కుతా రైతులకు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.